హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న వీడియో వచ్చి నిన్న మేము చేసుకున్న thadhiya nomu వీడియో అండి. thadhiya nomu అనేది మాత్రం Vinayaka Chavithi కి ముందు రోజు చేసుకుంటామండి. ఒకవేళ తిథి అనేది లేటుగా వస్తే మాత్రం Vinayaka Chavithi thadhiya nomu అనేది ఒకటే రోజు అవుతుందండి. మేము Vinayaka Chavithi కంటే ముందు రోజు వచ్చే తదియాని తదియ నోముగా చేసుకుంటాం. దీన్నే తదియ గౌరీ నోము, పార్వతీ మాతకు సంబంధించిందండి, సౌభాగ్యానికి సంబంధించిన నోము అన్నమాట. మేము దీనిలో నోముకునేటప్పుడు రెండు ఇస్తారాకులతో చేసుకున్న దొప్పలు అంటామండి. ఆ దొప్పలల్లో ఏమేమి పెట్టుకుని నోముకుంటామో కూడా నేను ఇక్కడ చెప్తానండి. కుడుములు ఇక్కడ కనిపిస్తున్నాయి, దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టింది. దేవుడి కాడ కూడా ఇట్లా ఐదుగా పెట్టుకోవాలి. ఒక్కొక్క దొప్పలో పదహారు కుడుములను పెట్టుకోవాలండి. అలాగే పైసా, పోక, బెల్లము, నెయ్యి నైవేద్యంగా పెట్టుకొని ఈ పదహారు పదహారు ఒక్కొక్క దుప్పలో పెట్టుకోవాలి. కాకపోతే నాకు ఇస్తారాకులు అనేది దొరకలేదు. సో నేను ఇలా డిస్పోజల్ ప్లేట్స్ ఉంటాయి కదా, దాంతో పెట్టుకున్నానండి. తర్వాత ఉత్తరేణి ఆకులు తెలుసా అండి, ఉత్తరేణి ఆకులను పదహారు తీసుకోవాలి. పదహారు పోగులు పోసుకోవాలి. దారాన్ని, తెల్ల దారాన్ని తీసుకొని పసుపులో ముంచుకోవాలి. ముళ్ళు కూడా పదహారు వేసుకోవాలి, పదహారు ఆకులు. దానికి ఇంకొక దారం తీసుకొని ఐదు పోగులు పోసుకొని దానికి కూడా ఐదు ముళ్ళు వేసుకోవాలి. ఐదు ఉత్తరేణి ఆకులు కట్టుకోవాలన్నమాట. ఇవి ఒక సెట్ అంటే రెండు రెండు పెట్టుకొని నోముకుంటామని చెప్పాను కదా. ఒక దానిలో మనం తీసుకోవాలి, ఇంకొకటి ఒక ముత్తైదువును పిలిచి పిలిచి వాళ్ళకి వాయనంగా ఇచ్చి వాళ్ళకు కూడా ఈ తోరణాలను కట్టాలన్నమాట. ఒకటేమో ఐదుదేమో తాళికి కట్టాలి, ఈ పదహారు పోగులదేమో చేయికి కట్టాలండి. తర్వాత వచ్చి వేరే వాళ్ళకి ఇచ్చేదానినేమో పసుపు గౌరమ్మ, చిన్న పిల్ల గౌరమ్మ పెట్టాలి. మనం నోముకునే దానిలో పిల్ల గౌరమ్మ, తల్లి గౌరమ్మ కూడా పెట్టాలండి. ఇలా కొన్ని ఏరియాస్లో ఇలా వేరువేరుగా ఉంటుందండి. నేను అది కూడా చెప్తాను ఇక్కడ మీకు. ఈ నోములోనే కొద్దిగా వేరియేషన్ అనేది ఏంటంటే, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అంటే ఎవరైనా కూడా అత్తగారి పద్ధతిని పాటించాలండి. దానిలో ఏంటంటే పరమాన్నం, బెల్లం అన్నము, తర్వాత ఓనగాయ పప్పు, చింతకాయలు ఉంటాయి కదా, ఇప్పుడు వచ్చే ఓనగాయలను తీసుకొని పెసరపప్పుతో పప్పు చేసుకొని అందులో పెట్టాలండి. తర్వాత పొట్లకాయ పెరుగు పచ్చడి, ఇది తెలంగాణలో చాలా స్పెషల్ అండి. దీన్ని కూడా తప్పకుండా ఇందులో ఒక బౌల్స్లలో ఇలా పెట్టి నోముకొని ఒక ముత్తైదువును పిలిచి ఒక వాయనాన్ని మనం ఉంచుకోవాలి, ఒకదాన్ని వాళ్ళకి ఇవ్వాలండి. కాకపోతే నాకు రెండు సార్లు కూడా ముందు సంవత్సరాలలో పడలేదు. పడకపోతే కూడా తప్పకుండా ఆ నోమును వదిలేయద్దండి, తప్పకుండా నెక్స్ట్ ఇయర్ నోముకోవాలండి. అలా నాకు టూ ఇయర్స్ ముందు టూ ఇయర్స్ పడలేదండి. సో టూ ఇయర్స్ ఈసారి కలిసి ఆరు నోముకున్నా అనమాట. తర్వాత వచ్చి ఇక్కడ కొన్ని ఏరియాస్లలో నోము సేమ్ ఉంటుందండి. కాకపోతే ఇలా వండి పెట్టాము చూడండి, ఇవి ఉండవు. ఓన్లీ ఈ ఇవి ఉండకుండా ఈ పదహారు కుడుములు, పైసా పోక, ఈ ఉత్తరేనాకుల తోరణాలు, తర్వాత వచ్చి బెల్లము, నెయ్యి, ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయండి.
సింహాసనంలో కూడా పసుపుతో గౌరీని, అంటే తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ అంటామండి మేమైతే, అలా పెట్టుకొని పైసా పోక ఉత్తరేణ ఆకులు కూడా పదమూడు పెట్టుకోవాలండి సింహాసనంలో తప్పకుండా. ఆ ఉత్తరేణ ఆకుల మీదనే పైసా పోక వత్తిపత్తి జంజము, తర్వాత వచ్చి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు అన్నీ వేసుకొని ఇలా నోముకొని, ఈ నోము కూడా పదహారు సార్లు ఒక్కొక్క దొప్పను అంటే ఒక్కొక్క సెట్టును, అంటే ఒక సెట్టు నోముకుంటాం కాబట్టి నోముకున్నప్పుడు పదహారు సార్లు తాళికి అంటే పుస్తెలు ఉంటాయి కదా వాటికి, తర్వాత వచ్చి దీపాలకి, సింహాసనంలో పెట్టుకున్న పసుపు గౌరమ్మకి, తర్వాత వచ్చి ఇక్కడ మనం పెట్టుకున్న దొప్పకి పదహారు సార్లు ఇలా కళ్ళకు అద్దుకొని నోముకోవాలండి. నోముకున్నాకనే ఒక ముత్తైదువును పిలిచి వాళ్ళకి మళ్ళీ పసుపు బొట్టు కాళ్ళకు పసుపు పెట్టి అమ్మవారిలాగా ఆమెను కూడా భా భావించి ఒక చెంబులో, స్టీల్ చెంబు అయినా ఏం లేదు వెండిదైనా ఏం లేదండి, దానిలో పసుపు కుంకుమ అక్షతలు వేసి ఈ దొప్పను పైన పెట్టి దాని మీద ఎవరైతే నోముకున్నారో వాళ్ళ చీర కొంగును వేసి ఆ పైన తీసుకునే వాళ్ళ చీర కొంగును పెట్టి ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ మూడు సార్లు అన్నాక తీసుకునేది ఎవరు అని అంటే తీసుకునేది ఎవరు అంటే గౌరీదేవని, ఇచ్చేది ఎవరు అంటే కూడా గౌరీదేవి అని ఇవ్వాలండి. వాళ్ళు ఇంకా అప్పుడు పట్టుకొని వెళ్తారనమాట. ఇది thadhiya nomu process అండి. క్లుప్తంగా చెప్పాలనుకున్నా కుదరలేదండి, అందుకే కొద్దిగా లెంతీగానే అయింది. కాకపోతే మాత్రం ఈ thadhiya nomu అనేది ఓన్లీ తెలంగాణలోనే ఉంటుంది అనుకుంటండి, నాకైతే తెలియదు ఆంధ్ర సైడ్ ఉంటుందో ఉండదో. తెలంగాణలో అయితే మేము చేసుకుంటామండి. అంటే ఇది వైశ్యాస్లో కూడా వంతన అంటే వెనకటి నుంచి ఉంటేనే చేసుకుంటారండి అత్తగారికి, లేకపోతే లేదు. ఓకే అండి, ఈ thadhiya nomu వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా అండి?